ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి మనం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసును 58 ఏళ్ల నుంచి 61కి పెంచిన గత ప్రభుత్వ నిర్ణయం వెనుక అసలు ముఖ్య ఉద్దేశం వారి బకాయిలను ఎగొట్టడమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. గత ప్రభుత్వ విధానాల కారణంగా ఉద్యోగుల రిటైర్మెంట్ బకాయిలు చెల్లింపు వాయిదా పడడమే కాకుండా ప్రస్తుతం వీరు సమూహంగా పదవీ విరమణ చేయడం వల్ల ఆర్థిక భారం పెరిగిందని ఆయన తెలిపారు. బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు, ఈ సమస్యను పరిష్కరించేందుకే తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, 2025-26 ఆర్థిక సంవత్సరంలోపు రిటైర్మెంట్ బకాయిలను పూర్తిగా చెల్లిస్తామని సీఎం ప్రకటించారు. ఉద్యోగుల హక్కులకు అనుగుణంగానే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన హామీ ఇచ్చారు. జీతాల చెల్లింపులోనూ ఎదురవుతున్న సవాళ్లు. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగుల జీతాలు అందించేటువంటి బాధ్యతను ప్రభుత్వం అత్యంత శ్రద్ధగా నిర్వహిస్తుందని సీఎం తెలిపారు. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో అదనపు భత్యాలు, పెన్షన్ల పెంపు వెంటనే అందించడం కష్టమవుతుందని అన్నారు. ఉద్యోగుల సహకారం కీలకం. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ఉద్యోగులు సహకరించాలని, అదనపు డిమాండ్లు, డిఏ, కరువు భత్యాలు మొదలైనవి ఈ సమయంలో చేయొద్దని సీఎం విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ వ్యయ నియంత్రణ చర్యలు, బకాయిల చెల్లింపు ప్రణాళికలు, ఉద్యోగుల మేలు కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు అర్థం చేసుకొని సహకరించాలని ఆయన కోరారు.